ఈ లోకంలో మనం దేవుని పిల్లలుగా దేవుని పిల్లలు అవ్వడానికి కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆత్మ చేత నింపబడతావో అప్పుడు నీకు అర్థమవుతుంది దేవుడి యొక్క ప్రేమ ఏంటో, దేవుడి యొక్క కనికరం ఏంటో, దేవుడు నిన్ను ఎలాగ క్షమించాడో, నిన్ను ఎలాగ ప్రేమిస్తున్నాడో. ఆయన ప్రేమ నీకు అర్థం కావాలంటే ఎంతగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడో, ఎలాగ నిన్ను క్షమించాడో కూడా పరిశుద్ధాత్మ నీలోకి వచ్చినప్పుడు మాత్రమే ఆ దేవుని యొక్క ప్రేమ నీకు అర్థమవుతుంది. బైబిల్ కూడా ఉంటుంది, రోమపత్రికలు అంటాడు, పరిశుద్ధాత్మ మీలోకి వచ్చినప్పుడు ఆయన ప్రేమ మీలో కుమరిస్తాడు అని బైబిల్ ఉంటుంది. కాబట్టి మనం చెడ్డవారమే, మనం పాపులమే అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చే చేసే కార్యం ఏంటంటే దేవుని ప్రేమ ఎంత లోతుగా మనకు అర్థం అవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. అలాగా ఈరోజు అంశం గురించి మనం చూసాం కదా, విశ్వాస విజయ జీవితం అనే అంశం మీద మీకు చెప్తాను చూడండి. రోమపత్రిక 8వ అధ్యాయం 14 వచనం చూద్దాం. 14, 15 వచనాలు మనం చూద్దాం. ఈరోజు చదువుదాం. దేవుని యొక్క లేఖన భాగాలు మీరు అందరూ వింటున్నారని నమ్ముతున్నాను.
దేవుని ఆత్మచేత
దేవుని ఆత్మ చేత
ఎందరు నడిపింపబడుదురో
ఎందరూ నడిపించబడతారో వారందరూ కూడా చాలు ఈ ఒక వచనం.
వారందరూ దేవుని కుమారులు, దేవుని కుమారులు.